Maharashtra deputy CM అజిత్ పవార్ గారు ఒక ప్లేన్ క్రాష్లో చనిపోయినారు. మహారాష్ట్రలో బారామతి అక్కడ ఏదో కార్యక్రమంకి ఆయన వెళ్తే సమయంలో, ల్యాండింగ్ సమయంలో ప్లేన్ క్రాష్ అయిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి మహారాష్ట్ర పాలిటిక్స్లో చాలా యాక్టివ్ ఉన్న వ్యక్తి, చాలా వరకు ఆయనకి ఫాలోవర్స్ ఉన్నారు. మహారాష్ట్రలో ఒక మెయిన్ బోన్ కూడా అనొచ్చు అజిత్ పవార్ గారికి. మహాయుతిలో దాదాపు 2014లో ఆయన ఎంటర్ అయి మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అయిండు. అప్పటి నుంచి చాలా యాక్టివ్గా మహారాష్ట్రలో పార్టీని డెవలప్ చేస్తుండు. అదేవిధంగా మహారాష్ట్రని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ముందుకు తీసుకొని పోవాలి, అట్లాంటి ఒక మంచి ఆలోచన పెట్టే వ్యక్తి. ఇవాళ ప్లేన్ క్రాష్లో ఆయన చనిపోయిందంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి చనిపోయిన తర్వాత ఇవాళ మహారాష్ట్ర ప్రజల్లో మనం చూడొచ్చు, ఆయన పైన ఎంత రెస్పాన్స్ ఉండే, ఎంత మంచి వ్యక్తి అని ఇవాళ చాలా ప్రజలు ఆవేదన ప్రకటన చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టం. అదేవిధంగా ఒక డిప్యూటీ సీఎం ఒక ప్లేన్ క్రాష్ అయిపోయింది, చనిపోయిందంటే దీని వెనుక కుట్ర ఉన్నదా, లేక ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా? ఆ ప్లేన్ బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాతనే అన్ని విషయాలు ముందుకు రావచ్చు. ఎందుకంటే మహారాష్ట్రలో చాలా రోజు నుంచి ఒక చర్చ ఉండే, అజిత్ పవార్ గారు బయటికి వెళ్ళిపోతారు మహాయుక్తి నుంచి, అట్లాంటి కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో సోషల్ మీడియాలో కూడా ఒక వార్త నడుస్తున్నాయి, ఇది ఒక కుట్ర జరగవచ్చు, ఇది ఒక కుట్ర పరంగానే ఈ ప్లేన్ క్రాష్ జరిగింది, అట్లాంటివి కూడా కొన్ని వార్తలు నడుస్తున్నాయి. కానీ ఆ ప్లేన్కి ఒక బ్లాక్ బాక్స్ ఉంటుంది, ప్రతి ఒక్క మూమెంట్ దాంట్లో రికార్డ్ ఉంటుంది. వీడియో కానీ ప్లేన్కి సంబంధించి ఆల్ టెక్నికల్ అన్నీ కూడా ఆ బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాతనే విషయాలు, అంటే ప్లేన్ క్రాష్ ఎందుకైంది, దేని గురించి అయింది, టెక్నికల్ ప్రాబ్లమా లేక దీని వెనుక కుట్రనా, అప్పుడే మనకు తెలుస్తుంది.
Hit TV app. ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.